Hi, hello, welcome to MyLovelyLifestyle. ఎక్కడికి వచ్చేసాను అనుకుంటున్నారా? అన్ని ప్లేసెస్కి వెళ్ళి శిల్పారామంకి మాత్రం వెళ్ళకపోతే బాగుంటుందా? అందుకనే శిల్పారామంకి వచ్చేసాము. నాతో పాటు మీరందరూ కూడా చూసేద్దరు వచ్చేయండి. ఇంకా లోపలికి వచ్చేగానే ఎంట్రన్స్లోనే వినాయకుడు వుడ్ కార్వింగ్తో ఉందండి. ఎంత బాగుందంటే ఎవరు చెక్కారో కానీ చాలా అందంగా ఉంది. ఎంత ముద్దుగా ఉందో ఆ విగ్రహం, పంచముఖ వినాయకుడు. సో చూస్తూ లోపలికైతే వెళ్ళిపోతున్నాము. వెళ్ళే దారిలో చాలామంది లేడీస్ మెహందీస్ పెడుతున్నారు. సో ఇంకా అవి చూస్తూ లోపలికైతే వచ్చేసాము. అదేంటో చాలా వరకు స్టాల్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయండి. మరి ఇంకా పెడతారో లేదా పెట్టి తీసేశారో అర్థం కాలేదు నాకు. ఇంకా చూస్తూ లోపలికైతే వచ్చేసాము. ఆ రోజు వీక్ డే అవడం వల్ల చాలా ఖాళీగా ఉందండి. స్టాల్స్ లేవు, చాలా లిమిటెడ్ స్టాక్ లాగా ఉన్నాయన్నమాట స్టాల్స్ కూడా. ఇంకా సో చూస్తూ మేము వచ్చేసాము. మన Hyderabad కి ఫేమస్ ఏంటంటే పర్ల్స్ కదా. సో స్టార్టింగ్లోనే మనకి ఆ షాపే కనిపించింది. ఎవరైతే బాగా మ్యాచింగ్స్ ఇష్టపడతారో వాళ్ళకైతే ఎంత బాగుందో ఇక్కడ కలెక్షన్. అలాగే కాస్ట్ కూడా చాలా కాస్ట్లీగా ఉంది. అంటే బయటతో కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువ అని నాకు అనిపించింది. మన చార్మినారు, కోటి, బేగం బజార్ షాపింగ్స్తో కంపేర్ చేసిన, నేను నార్మల్గా నా హోమ్ టౌన్లో వాటి రేట్స్ తెలుసు కదా, సో ఇక్కడ బాగా ఎక్కువగా చెప్తున్నారు. అలాగే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి. నాకు బాగా ఇష్టమైన స్టాల్కి ఫస్ట్ వచ్చేసాను నేను. ఇంకేంటండి, బ్రాస్ ఐటమ్స్ నాకు చాలా ఇష్టం కదా. సో ఆ కృష్ణుడి విగ్రహాలను అవి చూస్తుంటే అస్సలు చూపు తిప్పుకోలేనంత బాగున్నాయండి ముద్దుగా. కాస్ట్ అడిగితే గుండె ఆగిపోయేంత పని అయిందనమాట. అంతంత కాస్ట్లు చెప్తున్నారు. నాకు నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు, మా దేవుడి విగ్రహాలన్నీ కూడా బ్రాసే ఉంటాయి. నేను 500-600కి కొన్న విగ్రహాలన్నీ కూడా ఇక్కడ 1200, 1400 అలా చెప్తున్నారండి. చాలా కాస్ట్లీగా చెప్తున్నారు. కాకపోతే కొనకపోతే ఏముందిలే, కళ్ళతో అయినా చూసి ఆనందించచ్చని ఆ విగ్రహాలన్నీ అలా చూస్తూ తిరుగుతున్నాను. నాకైతే చాలా నచ్చినాయండి. ఒక కృష్ణుడి విగ్రహం అయితే చాలా నచ్చింది. ఒక 50,000 అలా చెప్తున్నారు. అమ్మో, ఇది మన రేంజ్ కాదని చెప్పి అక్కడ పెట్టేశాను. ఇంకా చిన్న కృష్ణుడిని చూసుకుందాం కదా అని చెప్పేసి అలా వెతుకుతుంటే ఇగో ఇక్కడ ఒక చిన్న కృష్ణుడు కనిపించాడు. కానీ అది కూడా 5,000 చెప్తున్నారండి. చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఇంకేం చేస్తాం, కళ్ళతో చూసేసి బయటకు వచ్చేసాం. ఇంకా అంతేనండి. బయటకు వస్తే ఇగో ఈ రాజస్థానీ డ్రెస్సెస్ అవి ఉన్నాయి. అవేమంత బాగాలేదు. అండ్ నెక్స్ట్ ఈ స్టాల్ చూసారా, ఈ బొమ్మల్ని మనం చిన్నప్పుడు చెప్పేవాడు కదా ఏటికొప్పాక బొమ్మలని, ఆ బొమ్మలండి. భలే అనిపించింది నాకు. నాకు ఆ డాన్సింగ్ డాల్ చాలా బాగా నచ్చింది. చిన్నప్పుడు మా ఇంట్లో ఆ బొమ్మ ఉండేది, ఇప్పుడు లేదనుకోండి. అది కూడా నేను ఒక ఎగ్జిబిషన్లో కొనుక్కున్నాను చిన్నప్పుడు. ఇంకా చెప్పులు అండ్ ఈ పర్ల్ షాప్సే ఒక 2, 3, 4 ఉన్నాయి. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఇంకా ఘోరం. చార్మినార్ దగ్గర 200 హ్యాండ్ బ్యాగ్ని వీళ్ళు 600 చెప్తున్నారు.
ఇంకా చాలా వరకు డ్రెస్సులే ఎక్కువ ఉన్నాయి, మెటీరియల్స్ అవి కూడా నాకేమంత అనిపించలేదు. ఈ బేగం బజార్లో చూసిన ఈ ఫ్లవర్స్ కూడా అక్కడ 100, 200 ఉన్నాయి కూడా వీళ్ళు 500, 600 చెప్తున్నారు. ఈ చికెన్ కారీ డ్రెస్సులు అయితే ఇవి నా దగ్గర ఆల్రెడీ 2-3 డ్రెస్సెస్ ఉన్నాయి, కానీ ఇక్కడ చాలా కాస్ట్లీ ఉన్నాయి. హ్యాండ్ మేడ్ పెయింట్స్ అని ఇక్కడ మెయిన్ థింగ్ చెప్పడానికి ఏంటంటే hand made paints, hand made bangles, చేత్తో చేసినటువంటి బ్యాగ్స్, చేనేత వస్త్రాలు అన్నీ ఇలాంటివి ఎక్కువ స్టాల్స్ ఉన్నాయండి. కానీ టూ మచ్ కాస్ట్ ఉన్నాయని అనిపించింది నాకైతే. అంటే మీరు ఎవరైనా ఎల్లుంటే మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నాకైతే టూ మచ్ అని అనిపించింది బయటతో, ఎందుకంటే నేను ఎక్కువ షాపింగ్ చేస్తాను, మినిమం అన్ని ప్రైజెస్ నాకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో అక్కడితో కంపేర్ చేస్తే నాకు అలా అనిపించింది. చాలా తక్కువ స్టాల్సే ఉన్నాయి అనిపించిందండి. చాలా వరకు క్లోజ్లో ఉన్నాయి, ఉన్న స్టాల్స్లోనే కొన్ని స్టాల్సే ఓపెన్లో ఉన్నాయి. సో ఆ ఉన్న మట్టుకే అలా చూసుకుంటూ వచ్చేసాము. బోటింగ్ అది ఉందని చెప్పి అనుకున్నాను, కానీ అది కూడా క్లోజ్ అంట. ఆ రోజు వీక్ డే అవడం వల్ల ఏంటో అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి. ఇకపోతే ఇవన్నీ కూడా వుడ్ ఐటమ్స్ అండి. ఇవైతే చాలా బాగున్నాయి, డెకరేటివ్ పీసెస్ కానీ క్లాక్స్ కానీ చాలా బాగున్నాయి, చూడటానికి చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా ఓకే, పర్వాలేదు, బార్గింగ్ చేస్తే వీళ్ళు తగ్గుతున్నారు. సో ఎవరైనా అంటే నేను ఇంత దూరం నుంచి ఇంటికైతే పట్టుకెళ్ళలేను, కానీ లోకల్లో వాళ్ళైతే ఈజీగా కొనుక్కుని క్యారీ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మేము ఆ షాపింగ్ అంతా దాటి ఇటుపక్కకు వచ్చామండి. ఏదైనా క్యాంటీన్ ఉంటే తిందామని. ఏమీ లేవు, జస్ట్ సమోసా, టీ, కాఫీ ఆ టైపే ఉన్నాయి. ఇంకా ఇదంతా కూడా ఒక పార్క్ లాగా బాగుంది. అంటే ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్ వస్తే తిరగడానికి కూడా ప్లేస్ చాలా బాగుంటుంది. కానీ ఫొటోస్ అవి క్లిక్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇంకా అలా చూస్తూ వస్తుంటే ఆ లాస్ట్లో మట్టి పాట్స్ అవన్నీ అమ్ముతారు కదా, వాటర్ బాటిల్స్, మట్టి వాటర్ బాటిల్స్, మట్టి బెల్స్ అలా అన్నీ ఉన్నాయండి. చేపల పులుసు పెట్టడానికి ఒక పెద్ద కడాయిలా తీసుకుందాం అనుకున్నాను, కానీ జర్నీలో పగిలిపోద్దేమోలే ఎందుకని చెప్పి ఇంకా నేను తీసుకోలేదు, బెంగళూరులోనే తీసుకుందామని. ఎప్పటి నుంచో చిన్న టీ కప్స్, సాసర్స్ ఉంటాయి కదా కబోర్డ్లో పెట్టుకునేవి, అవైతే తీసుకుందాం అనుకున్నాను. సో అవైతే నాకు దొరికినాయి, తీసుకున్నానండి, బాగున్నాయి కూడా. ఇంకే నేను అసలే ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ చేస్తాను, అలాంటిది shilparamamలో నేను ఏం కొనలేదండి ఆ టీ కప్స్ తప్ప. ఎందుకంటే ఏవి అంత వాళ్ళు చెప్పే కాస్ట్కి వర్త్ అని నాకు అనిపించలేదు. సో అందుకనే ఇంకా మేమేదో మా కజిన్స్ మేమున్నాం కాబట్టి మా గోల మా అల్లరి సరిపోయింది. లేదంటే ఈ shilparamamకి వచ్చినందుకు నాకైతే డిసప్పాయింటే. ప్రతి ప్లేస్ని ఎంజాయ్ చేసినంత ఈ ప్లేస్ని అయితే ఎంజాయ్ చేయలేదండి. shilparamam మీద మీ ఉద్దేశాన్ని కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.